పచ్చని పొలాలు కనిపించే ఒక భారతీయ గ్రామం చివరన నెమ్మదిగా నడిచే పెద్ద ఏనుగు ఒంటరిగా కనిపించింది. అదే గ్రామం పక్కన ఉన్న వేపచెట్టుపై చిలిపి చిలుక తన మధురమైన స్వరంతో ఉదయాన్ని ఆహ్వానించింది. చిలుక కిందకు చూసినప్పుడు అలసటతో నిలిచిన ఏనుగు కళ్లలో నిశ్శబ్దమైన బాధను గమనించింది. ఆ ఏనుగు ఎన్నో రోజులు నీరు లేకుండా తిరుగుతూ ఓపికతోనే జీవితం నడిపిస్తోంది. చిలుకకు జాలి కలిగి సమీపంలోని నదివైపుకు ఏనుగును తీసుకెళ్లాలనే ఆలోచన వచ్చింది. చిలుక తన స్వరంతో దారి చూపుతూ ఏనుగుతో పాటు నెమ్మదిగా ఎగిరింది. గ్రామం దారి మధ్యలో రైతులు పనిచేస్తూ ఈ విచిత్రమైన స్నేహాన్ని ఆశ్చర్యంగా చూశారు. దారిలో ఉన్న చిన్న గుడి గంట శబ్దం విని ఏనుగుకు కొత్త ఆశను నింపింది. ఎండ ఎక్కువగా ఉన్నాకాని చిలుక మాటలు ఏనుగుకు ఓపికను నేర్పించాయి. చివరకు నది దగ్గరకు చేరుకున్నప్పుడు ఏనుగు ఎంతో ఆనందంతో నీటితో తన ముఖంని తడుపుకొంది. చిలుక ఆనందంగా చుట్టూ తిరుగుతూ ఏనుగు సంతోషాన్ని పంచుకుంది. అప్పుడే నదిలో అకస్మాత్తుగా నీటి ప్రవాహం వేగంగా మారింది. చిలుక సమతుల్యం కోల్పోయి నీటిలో పడిపోయింది. ఏనుగు ఆలస్యం చెయ్యకుండా తన తొండాన్ని చాపి చిలుకను బయటకు తీసింది. చిలుక భయంతో వణికినా ఏనుగు దయలో భద్రతను అనుభవించింది. ఆ క్షణంలో ఇద్దరికీ స్నేహమంటే సహాయం మాత్రమే కాదని అర్థమయింది. గ్రామ పిల్లలు ఈ దృశ్యాన్ని చూసి ఆనందంగా చప్పట్లు కొట్టారు. పిల్లల నవ్వులు విని ఏనుగు తన బాధను మరిచింది. చిలుక గ్రామం చుట్టూ ఎగిరి ఈ కథను అందరికీ చెప్పింది. గ్రామస్తులు ప్రకృతి జీవుల పట్ల మరింత గౌరవం చూపడం ప్రారంభించారు. ఏనుగు ఇప్పుడు ఒంటరిగా కాకుండా గ్రామంలో భాగమైంది. చిలుక ప్రతిరోజూ వచ్చి ఏనుగుతో నిశ్శబ్దంగా మాట్లాడేది. కాలం గడిచే కొద్దీ ఈ స్నేహం గ్రామానికి శాంతిని తీసుకువచ్చింది. దయా, ఓపిక, ఐక్యత ఉంటే చిన్న స్నేహమే పెద్ద మార్పును తీసుకువస్తుందనే సత్యం అందరికీ తెలిసింది. ఈ చిలుకకి, ఏనుగుకి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా?